విశ్వవిఖ్యాత పూరీ జగన్నాథ రథయాత్ర కన్నుల పండుగగా సాగుతోంది. భక్తజన ఘోషతో పూరీ నగరం మారుమోగుతోంది. లక్షలాది మంది భక్తులు రథాన్ని లాగుతూ ఉండగా నందిఘోష్ రథంపై జగన్నాథుడు దివ్య రూపంలో దర్శనమిచ్చారు. దేశ తొలి పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ వేడుకలో పాల్గొని స్వయంగా రథాన్ని లాగారు. ఇక మరిన్ని వివరాలు.
ఒడిశా రాష్ట్రంలోని పూరీ జగన్నాథుని రథయాత్ర వైభవంగా జరుగుతోంది. ఒడిశా రాష్ట్రంతో పాటు దేశం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దీంతో పూరీ నగరం కిక్కిరిసిపోయింది. జై జగన్నాథ్, హరిబోల్ నామస్మరణతో పూరీ వీధులన్నీ మార్మోగుతున్నాయి. రథయాత్ర సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు రత్నసింహాసనంపై చతుర్ధామూర్తులు కొలువుదీరారు. అనంతరం జగన్నాథుని నవయవ్వన రూపాలంకరణ జరిగింది. మంగళహారతి, మైలం, అబకాస, తిలకధారణ, గోపాల వల్లభ సేవలు నిర్వహించారు. ఉదయం పది గంటలకు నేత్రోత్సవం కన్నుల పండుగగా సాగింది. మధ్యాహ్నం మూడు గంటలకు పూరీరాజు గజపతి దివ్యసింగ్ దేవ్ రథాలపై చెరాపహారా చేశారు. చీపురుతో రథాల ముందు స్వయంగా ఊడ్చారు. ఇక సాయంత్రం నాలుగు గంటలకు రథాలకు సారథులు అశ్వాలమర్చి భారీ తాళ్లను కట్టారు. ఆ తర్వాత రథోత్సవంలో అసలు ఘట్టమైన రథయాత్ర మొదలైంది. తొలుత బలభద్రుని తాళధ్వజ రథాన్ని లాగారు. ఆ తర్వాత దేవీ సుభద్ర దర్పదళన్, చివరగా పురుషోత్తముని నందిఘోష్ రథం తల్లి సన్నిధి వైపు కదిలింది. రథయాత్రలో భక్తజన ఘోషలో పూరి బోడోదండోలో నందిఘోష్ రథంపై జగన్నాథుడు దివ్యరూపంలో దర్శనమిచ్చారు. జగన్నాథ, బలభద్ర, సుభద్రలు శ్రీక్షేత్రంలోని రత్నసింహాసనం వీడి యాత్రగా పెంచిన తల్లి గుండీచాదేవి మందిరానికి చేరుకుంటాయి. గర్భగుడిలోని దివ్య విగ్రహాలు భక్త జనఘోష మధ్య రథాలపై మూడు కిలోమీటర్లు ప్రయాణించి అమ్మ సన్నిధికి చేరుకుంటాయి. అయితే ఈసారి రథయాత్రకు ప్రత్యేకత ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఒకే రోజు జగన్నాథుని నవయవ్వన దర్శనం, నేత్రోత్సవం, రథయాత్ర నిర్వహిస్తున్నారు. మూడు వేడుకలు ఆదివారమే జరుగుతూ ఉండడంతో జగన్నాథుని నందిఘోష్, బలభద్రుని తాళధ్వజ, సుభద్ర దర్పదలన్ రథాలు ఆదివారం సాయంత్రానికి అమ్మ ఆలయానికి చేరుకునే పరిస్థితి లేదని, అందుకే రథోత్సవం రెండో రోజు కూడా కొనసాగుతుందని చెబుతున్నారు. రెండు రోజుల పాటు కన్నుల పండుగగా సాగే ఈ యాత్రకు తొలి రోజే సుమారు పదిహేను లక్షల మంది భక్తులు హాజరయ్యారని అంచనా వేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అందుకు తగిన ఏర్పాట్లను కూడా చేశామని, మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని అన్నారు.
बहुत बहुत हमारे लिए आनंद की बात है कि एक नहीं दो दो दिन तक जगन्नाथ जी जो है अपनी कृपा बांटने के लिए, अपने दर्शन बांटने के लिए सड़क के ऊपर है। इससे बड़ा आनंद क्या रहेगा कि तीस करोड़ देवता आज जो है आसमान में उनके जो है स्वागत के लिए खड़े हुए हैं। और हमारे लिए भी आनंद की बात है कि हमें एक नहीं दो दो दिन तक भगवान का रथ खींचने के लिए मिलेगा। तो ये बड़े उत्साह की और आनंद की बात है कि दो दिन तक जो जगन्नाथ जी मंदिर के अंदर रहते हैं उनके हम लोग सड़कों पे दर्शन कर पाएंगे। सभी भक्त लोग जो अंदर नहीं जा पाते वो भी दर्शन कर पाएंगे, पूजा पाठ कर पाएंगे और भक्तों को दर्शन देते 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 अपने गुंडीचा मंदिर जाएंगे वो।
The Ratha Yatra, or the car festival, uh, popularly uh, known in English, is not merely a festival, it is a sentiment. It is not just a sentiment for four and a half crore Odiyas, but for all Hindus worldwide. Lord of the universe, Lord Jagannath, he leaves his abode and he um, visits his devotees. He gives darshan to his devotees on the streets. Lakhs of people come and they, um, they all get together in Puri, which is a seemingly small city. But it becomes big enough, it expands largely enough to accommodate everyone, all the devotees of the Lord of the universe. And I think it is a matter of pride and happiness, and we are truly blessed that we are born in Puri district.
Bureau report, Doordarshan news.